వివేకా హత్య కేసు నుంచి తప్పించే తప్పించుకునేందుకే అవినాష్ రెడ్డి కుట్ర. ఆయన ప్రోద్బలంతోనే కృష్ణారెడ్డి తప్పుడు ఫిర్యాదు. సిబిఐని వివేకా కుటుంబ సభ్యులను భయపెట్టాలని చూశారు. దర్యాప్తును నిర్వీర్యం చేసేందుకు కొత్త కథ అల్లారు. సుప్రీంకోర్టులో అదనపు వివరాలు వివరాలు సమర్పించిన రామ రాష్ట్ర ప్రభుత్వం. సో ఇప్పుడు కొంచెం వేగంగా కొనసాగుతున్నట్టుంది దర్యాప్తు వివేకానంద రెడ్డి హత్య కేసు. ఒకసారి వివరాలు చూద్దాం. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు దర్యాప్తును నిర్వీర్యం చేసి ఆ కేసు నుంచి తప్పించుకునేందుకే వైకాసా ఎంపీ అవినాష్ రెడ్డి ప్రోద్బలంతోనే ఎంవి కృష్ణారెడ్డి సిబిఐ దర్యాప్తు అధికారి మరియు వివేక అల్లుడు కుమార్తెపై తప్పుడు ఫిర్యాదు చేశారని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు నివేదించింది. సిబిఐ దర్యాప్తునకు భంగం కలిగించడం, ట్రయల్ కోర్టులో వాదనలు వినిపించేందుకు కట్టుకథ అల్లడం, అవినాష్ రెడ్డితో పాటు ఇతర నిందితులను రక్షించేందుకు సిబిఐ అధికారులను వివేక కుటుంబ సభ్యులను బెదిరించడం బెదిరించడం కోసం కృష్ణారెడ్డి ఈ పని చేశారని స్పష్టంగా స్పష్టం చేసింది. వివేక హత్య కేసులో ఆరోపణల నుంచి తప్పించుకునేందుకే కొందరు పోలీసు అధికారులతో కలిసి అవినాష్ రెడ్డి కుట్ర పన్నారు. కుట్ర కుట్రలో భాగంగా సిబిఐ అండ్ మరియు వివేక కుటుంబ సభ్యులపై తప్పుడు కేసు పెట్టించారని పేర్కొంది. ఈ కేసు మొదట దర్యాప్తు అధికారి సిఐ రాజు వాంగ్మూలం, సాంకేతిక వివరాలు, పులివెందుల స్టేషన్ సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలిస్తే అవినాష్ రెడ్డి మార్గదర్శకత్వంలోనే అప్పడ అప్పటి విశ్రాంత అదనపు ఎస్పీ రాజేశ్వర్ రెడ్డి, ఏఎస్ఐ రామకృష్ణ కేసును ఉద్దేశపూర్వకంగానే తప్పుదోవ పట్టించారనేసి పేర్కొంది. కేసు దర్యాప్తు చేస్తున్న రాజు చేయలేదని కేసు దర్యాప్తులో రాజు చేయలేదని దర్యాప్తు మొత్తం రాజేశ్వరరెడ్డి ప్రమేయంతోనే ఏఎస్ఐ రామకృష్ణారెడ్డి నివాసంలో జరిగిందని తెలిపింది. సాక్షులను ఏఎస్ఐ నివాసంలోనే విచారించి తప్పుడు వాంగ్మూలాలు నమోదు చేశారనేసి వెల్లడించింది. సిబిఐ అప్పటి ఎస్పీ రామ్ సింగ్ వివేక కుమార్తె అల్లుడిపై చేసిన ఆరోపణలను కృష్ణారెడ్డి ఎలాంటి ఆధారాలు చూపలేదనేసి తెలిపింది. ట్రయల్ కోర్టులో తమకు రక్షణగా ఉపయోగపడేలా కథనాన్ని అల్ల అల్ రక్షణగా ఉపయోగపడేలా కథనాన్ని అల్లిందనేసి దీని ఆధారంగా నమోదు చేసిన కేసు అబద్ధమని తేల్చి చెప్పింది. ఈ వివరాలతో రాష్ట్ర ప్రభుత్వం సుప్రీం సుప్రీంలో అప్లికేషన్ దాఖలు చేసింది. వివేక్ హత్య కేసులో అవినాష్ రెడ్డి తదితర రాజకీయ నాయకుల ప్రమేయం ఉన్నట్లు వాంగ్మూలంలో వాంగ్మూలం ఇవ్వాలనేసి సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ తనను హింసించారని, వివేక కుమార్తె సునీత అల్లుడు రాజశేఖర రెడ్డి కూడా తనను ఒత్తిడి చేస్తున్నారంటూ పులివెందుల కోర్టులో Vivekananda Reddy P A M V Krishna Reddy private ఫిర్యాదు చేశారు. కోర్టు ఆదేశాల మేరకు పులివెందుల పోలీసులు రామ్ సింగ్, సునీత, నర్రెడ్డి రాజశేఖర రెడ్డిపై కేసు నమోదు చేశారు. ఈ కేసును కొట్టివేయాలని హైకోర్టును ఆశ్రయించగా న్యాయస్థానం నిరాకరించింది. గత ఏడాది మే పదిన హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సునీత రాజశేఖర రెడ్డి సుప్రీంకోర్టులో అప్పీల్ చేశారు.
సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. ఈ కేసు దర్యాప్తు చేసిన పరిణామాలు, ఫిర్యాదుల వెనుక దురుద్దేశాలను పేర్కొంటూ పులివెందుల డీఎస్పీ బుక్కె మురళి పులివెందుల కోర్టులో తాజాగా దాఖలు చేసిన తుది నివేదికలోని వివరాలు కోర్టు ముందుంచేందుకు అనుమతించాలని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్లికేషన్ దాఖలు చేసింది. ఆ నివేదికలోని కీలకాంశాలను కోర్టుకు దృష్టికి తెచ్చింది. దర్యాప్తు అధికారిని అవినాష్ రెడ్డి బెదిరించారు. ఈ కేసులో దర్యాప్తు దర్యాప్తును అప్పట్లో హడావిడిగా పూర్తి చేసి మొదటి దర్యాప్తు అధికారి రాజు ఇచ్చిన వాంగ్మూలం పరిశీలిస్తే కేసు డైరీ పత్రాలపై సంతకం చేసేందుకు ఆయన నిరాకరించారు. అయితే ఫస్ట్ ఇంట్లీ ఇంట్రా ఇన్వె ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఐఓ రాజు ఇచ్చిన వాంగ్మూలం పరిశీలిస్తే మాత్రం కేసు డైరీ పత్రాలపై సంతకం చేసేందుకు ఆయన ఫస్ట్ నిరాకరించారంట. దీంతో ఆయన అప్పటి ఏఎస్ఐ రామకృష్ణారెడ్డి, విశ్రాంత ఎస్పీ రాజేశ్వర్ రెడ్డి ఇద్దరు కలిసి ఇన్వె ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరైతే రాజు ఉన్నారో తనని తీసుకొని వైకాపా ఎంపీ అవినాష్ రెడ్డి ఇంటికి తీసుకెళ్లారంట. తీసుకెళ్ళాక తాము చెప్పినట్లు నడుచుకోకుంటే తీవ్ర పరిణామాలు తప్పవని బెదిరించడంతో కేసు డైరీపై రాజు సంతకం చేశారు. హడావిడిగా ప్రీ ప్రిలిమినరీ చార్జెస్ ఛార్జీషీట్ వేశారు. C B I S P Ram Singh C B I S P Ram Singh కృష్ణారెడ్డిని ఢిల్లీ సిబిఐ కార్యాలయం పిలిపించి చిత్రహిం చిత్రహింసలకు గురి చేశారు గురి చేశారందుకు ఆధారం లేవు. ఆయన ఢిల్లీలో లేదా పులివెందుల్లో ఆర్అండ్బి అతిథి గృహంలో రామ్ సింగ్ ఎప్పుడూ విచారించలేదు. కడప కేంద్ర కారాగారం అతిథి గృహ అతిథి గృహంలో మాత్రమే సిబిఐకి అటాచ్ అయిన సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ సమక్షంలోనే ఒక్కసారి విచారించారు అని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఇచ్చిన అప్లికేషన్లో పేర్కొంది. సో ఈ కేసు ఇన్ని మలుపులు తిరుగుతుంది, ఒక సినిమాలాగా మలుపులు తిరుగుతూనే ఉంది. కానీ ఇప్పటికీ దీని మీద ఎలాంటి తీర్పు వెల్లడించలేదు, ఒక్క అడుగు కూడా ముందరికి పడలేదు. అయితే దీనిపై కొంచెం బ్రీఫ్గా చూస్తే వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయిన తర్వాత ఎవరైతే ఇన్ ఇన్వి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఐఓ ఉన్నారో అతను స్థానిక సీఐగా తెలుస్తుంది, రాజు అట. అతను ఇన్వెస్టిగేషన్ దానిపైన సంతకం చేయడానికి నిరాకరించడంతో ఏఎస్ఐ అయితే ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఉన్నాడో అతడు ఫస్ట్ వీళ్ళు వీళ్ళు ప్రిపేర్ చేసిన డైరీ పైన సంతకం చేసేందుకు నిరాకరించారు. దీనికి ప్రతిగా ఏఎస్ఐ రామకృష్ణారెడ్డి ఉన్న విశ్రాంత్ ఎస్పీ రాజేశ్వర్ రెడ్డి ఇద్దరు కలిసి అతన్ని వైఎస్ ఎంపీ వైఎస్ఆర్సీపీ ఎంపీ అవినాష్ రెడ్డి ఇంటికి తీసుకెళ్లారు. అక్కడ అవినాష్ రెడ్డి రాజు ఎవరైతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఉన్నాడో అతన్ని బెదిరించినట్టు బెదిరించి దానిపైన సంతకాలు తీసు సంతకాలు చేసేందుకు ఆయన్ను ఒప్పించినట్టు తెలుస్తుంది.
దీంతో హడావిడిగా కోర్టులో ప్రీ ప్రిలిమినరీ ఛార్జ్షీట్ వేశారు. అయితే అవినాష్ రెడ్డి ఏదైతే సూచించారో దాని ప్రకారమే స్థానికంగా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఉన్నారు కదా, వారు అవినాష్ రెడ్డి సూచించిన మేరకే ఛార్జ్షీట్ ప్రిపేర్ చేసి కోర్టులో సబ్మిట్ చేశారు. అయితే తాజాగా సిబిఐ ఎస్పీ అప్పుడు అప్పుడు ఎస్పీ రామ్ సింగ్ను కూడా వీరు ఒక కేసు పెట్టి ఇరికించారు స్థానిక నాయకులు. Vivekananda Reddy P A M V Krishna Reddy Ram Singh C B I S P Ram Singh తనను ఢిల్లీ సిబిఐ ఆఫీస్లో అండ్ మరియు ఇక్కడ పులివెందుల ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో తనని వేధించారని, తనను కేసును అవినాష్ రెడ్డి చేశారని ఒప్పుకోమని బెదిరిస్తున్నారనేసి, అలాగే వీరితో పాటు వివేకానంద రెడ్డి కుమార్తె సునీత అండ్ సునీత భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి కూడా నన్ను బెదిరించారనేసి పులివెందుల కోర్టులో ప్రైవేట్ పిటిషన్ వేశారు ఎంవి కృష్ణారెడ్డి. అయితే ఈ కోర్టు ఈ కేసును కొట్టివేయాలని ఈ కేసును కొట్టివేయాలని అప్పుడే C B I Ram Singh and Sunitha Rajasekhara Reddy Pulivendula కోర్టులో వేశారు. హైకోర్టులో కేసు వేశారు, నాట్ పులివెందుల, హైకోర్టులో కేసు వేస్తే హైకోర్టు ఈ కోసం కేసును కొట్టేయడానికి నిరాకరించింది. దీంతో వారిని సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే దీనిపై పూర్తి డీటెయిల్స్ను సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీసుకోవడానికి తీసుకోవాలని పూర్తి వివరాలు తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం కూడా. అప్లికేషన్ రూపంలో మొత్తం డీటెయిల్స్, కేసు యొక్క పూర్వపరాలు, ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు అన్ని కేసు వివరించింది. సో దీని దీనిపైన తుది తీర్పు మరి దీనిపైన కేసును ఎంత త్వరగా విచారిస్తారని చూడాల్సి ఉంది. ఎందుకంటే అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ కేసు ముందుకు సాగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.